మీకు రీకలెక్షన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ రాలేదనుకో, అంటే మీరు రివిజన్ సక్రమంగా చేయనట్టు. మీకు అనాలిసిస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ తెలియలేదనుకోండి, మీరు క్వశ్చన్ని సక్రమంగా అర్థం చేసుకోలేనట్టు. దానికి వాళ్ళు ఇస్తారు tag words, mean directive words అంటాం వాటిని. అనలైజా, ఎల్యూసిడేటా, ఎన్యూమరేటా, క్రిటికల్ ఎవాల్యూటా, ఇట్లాంటి ఎక్స్ప్లెయిన్ విత్ సూటబుల్ ఎగ్జాంపుల్స్ అవి. అదే మీరు ఆన్సర్ కంపోజ్ చేయటం తెలియట్లేదు అనుకోండి, మీరు ఆ క్వశ్చన్ని దాని డిమాండ్ని ఎగ్జాక్ట్గా అర్థం చేసుకోలేనట్టు. డైరెక్షన్ అర్థం చేసుకున్న డిమాండ్ని దేనికి ఎంత గ్రావిటీ ఇవ్వాలి, దేనికి ఎంత వెయిట్ ఇవ్వాలంటుంది. ఒకవేళ మీకు ఫాస్ట్గా వస్తూ బ్రెయిన్ రాయటం స్లో అవుతుంది అనుకోండి, మీ బ్రెయిన్ హ్యాండ్ కోఆర్డినేషన్ లేనట్టు. సో మీరు ఎక్కడైతే డ్రాబ్యాక్లో ఉన్నారో ఆ ఏరియాని ఫోకస్ చేసి దాన్ని ఎక్కువ ప్రయారిటైజ్ చేయాలి. సో నాకు ఈ మూడు ప్రాసెస్ బాగా జరుగుతున్నాయి, రీకలెక్షను, అనాలిసిస్, కంపోజింగు. కానీ బ్రెయిన్ హ్యాండ్ కోఆర్డినేషన్ తక్కువ ఉంది. దానికి నేను ఏం చేశానంటే ఎవ్రీడే ఒక పేపర్ అనేటువంటిది మీరు మన సాక్షిలో దాంట్లో ఎడిటోరియల్స్ వస్తాయి కదా, వీటిని తీసుకొని వాటిని చదివిన తర్వాత దాని మీద నా ఒపీనియన్ రాసేవాడిని ఒక 2 A4 షీట్ల అలా. అలా రాయడం వల్ల ఏమైందంటే నాకు అన్ని కాంపోనెంట్స్ అడ్రస్ అయ్యాయి. అలా నాకు రాయటం అనేటువంటి కాంపోనెంట్ కూడా ఇంప్రూవ్ అయిందనమాట. దాని తర్వాత ఎవ్రీడే ఒక క్వశ్చన్ రాసి దాన్ని నేను 10 డేస్ తర్వాత మళ్ళీ నాకు నేను రివ్యూ చేసుకునేవాడిని ఒకటి. రెండోది ఏంటంటే తిరుపతిరావు గారు అని ఉన్నారు, గంటా తిరుపతిరావు గారు అని, ఆయన మా senior basically, and he got rank 441 rank and he serving as IRS officer. So ఆయనకి నేను పంపించేవాడిని. సో ఆయన చూసి ఇది ఇట్లా ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలి అనేటువంటిది చేశారు. దాని తర్వాత పీర్ గ్రూప్, సో పోతుపురెడ్డి భార్గవ్ అని వీళ్ళు, is also serving in, I mean ప్రస్తుతం ఐపీఎస్ ఉన్నారు. ఇలా ఫ్రెండ్స్ పీర్ గ్రూప్ ఉండేది, వాళ్ళకి చూపించేవాడిని. అవన్నీ చేసిన తర్వాత ఒక 10 డేస్ తర్వాత మన క్వశ్చన్ మనకే ఇంకా ఇంప్రూవ్ చేయొచ్చు అనిపిస్తుంది. అలా గ్రాడ్యువల్గా ఇంప్రూవ్ అవటం అనేటువంటిది చేయటం అనేటువంటిది జరిగింది. దాన్ని చేయటం వల్ల 3 టైమ్స్ నేను ఇంటర్వ్యూకి వెళ్ళటం అనేటువంటిది జరిగింది, మీన్స్ సక్సెస్ఫుల్గా క్లియర్ చేసి.